మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపల్లో పదకొండు లక్షల రూపాయల రోడ్డు పనులకు పదహారు పర్సెంట్ ఇవ్వాలని కాంట్రాక్టర్ని డిమాండ్ చేసిన D E Raghu, work inspector Suresh, రాకేష్లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. నాగారం మున్సిపాలిటీలో రమేష్ అనే కాంట్రాక్టర్ వద్ద లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నాగారం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఇక్కడ మున్సిపాలిటీ పదవీకాలం పూర్తి అయ్యింది. ఆ రోజు నుండి జిల్లా అడిషనల్ కలెక్టరేట్ రాధికా గుప్తా స్పెషల్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టారు. జిల్లా అధికారి, స్పెషల్ ఆఫీసర్ ఉన్న అధికారులు ఇలా లంచం ఎంతవరకు సమంజసం అంటున్న మున్సిపల్ ప్రజలు. స్థానిక మాజీ వార్డు మెంబర్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవీకాలం పూర్తి అయిన రోజు నుండి మున్సిపాలిటీ మొత్తం అవినీతి అడ్డాగా మారింది అని, స్పెషల్ ఆఫీసర్ అయినా స్పందించి ఇప్పటికీ అయినా మున్సిపాలిటీపై దృష్టి పెట్టాలని అన్నాడు.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పీ రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ఏంటంటే ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో. ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మున్సిపాలిటీ టెండరింగ్లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నాగారం మున్సిపాలిటీ లిమిట్స్లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకు అలాట్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్. ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ని ఎంబీ చేయాలి. మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ అవుతాయి బిల్స్. సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ చేస్తే ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి. దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు. అది total one lakh thirty seven thousand rupees వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది. మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినాడు, సార్ నేను తెచ్చుకోలేను, ఏమైనా తగ్గించండి అది ఇది అంటే, లేదు లేదు లాస్ట్కి వన్ థర్టీ చేస్తున్నాను రౌండ్ ఫిగర్ అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసారు. ఆ లక్ష ముప్పై వేలలో భాగంగా ఆయన ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈరోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు. సురేష్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అనమాట అతను. తర్వాత రాకేష్ అనే ఇంకో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, అతన్ని కూడా పిలిపించేసి అతనికి కూడా అతనికి ఇస్తే బాగుంటుందని చెప్పి అతనికి ఇప్పించాడు. సో టోటల్గా ఇందులో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘు, తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్, ఇంకొక వర్క్ ఇన్స్పెక్టరు సురేష్, ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. వీళ్ళ ముగ్గురిని కూడా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ అదుపులోకి తీసుకున్నాము, తీసుకొని విచారణ చేస్తాము.
సార్, చేసినటువంటి కాంట్రాక్ట్ పని కరెక్ట్ లీగల్ లీగల్ ప్రకారం ప్రకారమే ఉందా సార్ వర్క్? అది అది ఇట్లా అక్కడికి మనం ఈ మధ్యకాలంలో మున్సిపాలిటీ చైర్పర్సన్ లేరు కదా,
లీగల్ ఇప్పుడు అది కూడా విచారణ చేస్తామండి. అది లీగల్ ప్రాసెస్లో ఉందో లేదో అన్నది కూడా విచారణ చేస్తాం.
తీర్మానాలు
మాకు మాత్రము ఆ, తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్గా పిలవడం జరిగింది. ఆ టెండర్స్లో భాగంగా వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కంప్లీట్ చేసాం వర్క్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగిన డిమాండ్ చేసిన డబ్బులు ఇవి అనమాట. కంప్లైంట్కి వస్తాయి.
అవును.
సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట. పదహారు పర్సెంట్ కమిషన్ లాగా, ఆ, అంత బ్రైబ్ లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి.
Thank you sir.
ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ అది కూడా విచారణ చేస్తాము.
పదహారు శాతం పదహారు
వాటాలు
పదహారు శాతం అని చెప్పేసి వాళ్ళు
శాతం ఎవరికి సార్? పదహారు శాతం వీళ్ళకేనంటారా మరి ఎవరికంటారు?
ఏడు వాటాలు ఉన్నాయి అధికారులు.
అది విచారణలో ఉందండి. ఇప్పటివరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాత్రం ఇవి వచ్చినాయి.
మీ ముగ్గురు కాకుండా ఇంకా.
ఇక మిగతాయి కూడా మేము విచారణ జరిపి ఆ, తగు విధంగా చర్య తీసుకుంటాము.
Thank you.
అట్లాగే ఏదన్నా కానీ ఆ, మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్కి చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకొని తగిన చర్య తీసుకుంటాము. Thank you.
Thank you.